Koo Koo T V.
ఈ కథ గంగానది తీరాన ఉన్న ఒక గ్రామం గంగాపూర్ది. రాత్రి సమయం. దట్టమైన చీకటి కమ్ముకుని ఉంది. ఊర్లో వాళ్ళందరూ తమ తమ ఇళ్లల్లో గాఢ నిద్రలో ఉన్నారు. అప్పుడే బయట ఉరుములు మెరుపులు వస్తాయి. గాలులు గట్టిగా వీస్తాయి.
ఇదిగో, బయట చాలా పెద్ద వర్షం పడుతుంది, బట్టలన్నీ లోపల పెట్టుకో. అరే, చాలా రోజుల తర్వాత వర్షం పడుతుంది, నువ్వు బట్టల గురించి మాట్లాడుతున్నావా? నేనైతే పద వర్షంలో స్నానం చేద్దాం పద అంటాను. పద వెళదాం.
ఊర్లో వాళ్ళందరూ వర్షంలో స్నానం చేయటం మొదలు పెడతారు. ఒకరి మీద ఒకరు నీళ్లు చల్లుకుంటారు. సరదాగా గడుపుతారు.
తమ్ముడు, పొలంలో కూరగాయలన్నీ కూడా ఎండిపోతున్నాయి. వర్షం రావడం చాలా మంచిదైంది. అన్నయ్య, కూరగాయలకు మాత్రమే కాదు, ఊళ్ళో నీళ్లకు ఎంత కొరత వచ్చిందంటే పశువులు కూడా పాలు కాదు, తిన్నగా మిల్క్ పౌడరే ఇచ్చాయి. <laughs>
నెమ్మది నెమ్మదిగా వర్షం మరింత ఎక్కువవుతుంది. అటువంటి వర్షం ఇంతకుముందు ఎప్పుడూ కూడా కురవలేదు. చూస్తూ చూస్తూ నీళ్లు అందరి నడుం వరకు వస్తాయి. తుఫాను, ఉరుములు మెరుపులు ఆగకుండా కురిసే వర్షం. పరిస్థితి భయంకరంగా మారుతుంది. అందరి ఇళ్లల్లోకి నీళ్లు వచ్చేస్తాయి. వాళ్ల ఇల్లు కూలిపోతాయి.
అందరూ పదండి, లేకపోతే ఎవరు కూడా బతకరు.
మదన్ ఇంకా మాధవ్ ఊర్లో వాళ్లందరినీ నిద్రలేపుతారు. ఊరివాళ్లు నీళ్ల నుంచి తప్పించుకోవడానికి ఇంటి పైకప్పు మీదకు ఎక్కుతారు. కాని వర్షం అస్సలు ఆగే పనే లేదు. నీళ్లు పైకప్పు వరకు వచ్చేస్తాయి. మదన్ ఇంకా మాధవ్ తమ కొడుకులు ఆర్యన్ ఇంకా కబీర్ని తీసుకుని ఇంటి మీద కూర్చుంటారు.
ఇప్పుడు ఈ నీళ్లు పైకప్పు వరకు వస్తాయేమో అనిపిస్తుంది. మనకైతే ఈత వచ్చు, కానీ ఆర్యన్ కబీర్ పరిస్థితి ఏంటి?
నాన్నా, నాకు ఆకలిగా ఉంది. అవును, నాకు కూడా.
భగవంతుడా, కావాలంటే మా ప్రాణాలు తీసుకో, కానీ మా పిల్లల్ని మాత్రం కాపాడు.
మాధవ్ ఇంకా మదన్ ఏడుస్తారు. వాళ్ల కళ్లల్లో నుంచి కన్నీళ్లు వస్తాయి. నాన్నా, మీరెందుకు ఏడుస్తున్నారు? నిజానికి కింద చాలా నీళ్లున్నాయి. మీ కన్నీళ్లతో నీళ్లు రెట్టింపవుతాయి. అప్పుడే ఒక మబ్బు ఎగురుకుంటూ వస్తుంది. మాధవ్ ఇంకా మదన్ దగ్గరకొచ్చి ఆగుతుంది.
ఎవరు నువ్వు? నేను మబ్బుని, మిమ్మల్ని కాపాడ్డానికే వచ్చాను. నీ వర్షం కారణంగానే మా ఊరంతా మునిగిపోతుంది. ఇప్పుడేమో కాపాడ్డానికి వచ్చానంటున్నావా? నేనేమీ ముంచలేదు. ఇదంతా కూడా మాన్స్టర్ మబ్బు వల్ల జరిగింది. నేనైతే తనని ఎక్కువసేపు ఆపలేను. మీరేదైనా సురక్షితమైన ప్లేస్కు వెళ్ళిపోండి. మేమైతే ఈదుకుంటూ వెళ్ళిపోతాము, కానీ మా పిల్లల సంగతేంటి? వాళ్ళని నేను నాతో పాటు తీసుకువెళ్తాను. కానీ నేను మిమ్మల్ని ఎలా నమ్మగలను మీరు వాళ్ళని కాపాడుతారు అని? ఇప్పుడు నన్ను మీరు నమ్మటం తప్ప మీకు ఏ దారి లేదు కదా. ఇప్పుడు వాళ్ళిద్దరిని కాపాడగలిగేది నేను మాత్రమే.
ఆర్యన్, మనం మబ్బు మీద కూర్చుని వెళ్ళిపోదాము. ఆర్యన్ ఇంకా కబీర్ ఇద్దరూ మబ్బు మీద కూర్చుంటారు. ఆకాశంలో ఎగురుతారు. నాకైతే భయంగా ఉంది, మబ్బు మధ్యలో విరిగిపోతే.
ఇక మీరు నిశ్చింతగా ఉండండి బాబు. నన్ను మీ స్నేహితుడు అనుకుని నా మీద పూర్తిగా నమ్మకం ఉంచండి.
నిజంగానా?
అవును,
కబీర్ ఇంకా ఆర్యన్ మబ్బు మీద కూర్చుని ఆకాశంలో విహరిస్తుంటారు. పైనుంచి ఊరంతటినీ చూస్తుంటారు. వాళ్లకి గంగాపూర్ గ్రామం కనిపిస్తూ ఉంటుంది. అందరూ మేడల మీద ఉంటారు. కబీర్ ఇంకా ఆర్యన్కి వాళ్ల నాన్నలు కనిపిస్తారు. రెండు నిమిషాల ముందే ఊర్నుంచి వచ్చాం. చూడండి, మన నాన్నలు ఎంత చిన్నవాళ్లైపోయారో. అవును, ఊరి వాళ్లందరూ మనకంటే చిన్నగా కనిపిస్తున్నారు. అప్పుడే కబీర్ ఇంకా ఆర్యన్ చూస్తారు. ఎదురుగా ఒక విమానం వస్తూ ఉంటుంది. అరే, ఏంటది?
దానిని విమానం అంటారు.
ఇది అంత పెద్దదిగా ఎలా ఉంది? ముందు ఊర్లోంచి చూస్తే చాలా చిన్నదిగా కనిపించేదే.
మీరు దాన్ని చాలా దగ్గర నుంచి చూస్తున్నారు, అందుకే పెద్దదిగా కనిపిస్తుంది. ఊరి వాళ్ళనేమో దూరం నుంచి చూస్తున్నావు, అందుకే చిన్నగా కనిపిస్తున్నారు.
మబ్బులు ఒక పచ్చని అడవి దగ్గరికి వెళ్తుంది. పెద్ద పెద్ద చెట్లు, జలపాతాలు కనిపిస్తాయి. చూడు, అక్కడ బోలెడన్ని చెట్లున్నాయి. ఏదో దట్టమైన అడవి మీద నుంచి వెళ్తున్నట్టున్నాము. ఈ దట్టమైన అడవిలో పులులు కూడా ఉంటాయి కదా. ఒకవేళ పులి ఉంటే మనకేంటి, మనం మబ్బు మీద ఉన్నాం కదా. మబ్బు, నాకు ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఉందా?
ఆ తప్పకుండా, నేను మిమ్మల్ని నా వంటగదిలోకి తీసుకువెళ్తాను. రుచికరమైన భోజనం పెడతాను.
కబీర్ ఇంకా ఆర్యన్ మబ్బుతో పాటు తన వంటగదికి వెళ్తారు. అక్కడ వాళ్లకి రకరకాల ఆహార పదార్థాలు కనిపిస్తాయి. ఏంటిది? ఇది ఇంద్రధనుస్సు మిఠాయి. అదేం మిఠాయి?
అది moon light milk shake.
Kabir ఇంకా ఆర్యన్ కడుపు నిండా మిఠాయిలు తింటారు. మిల్క్ షేక్ తాగుతారు. భలే, ఎంత బావుందో, చాలా రుచిగా ఉంది. ఇంతవరకు మమ్మీ డాడీ కూడా ఎలాంటి మిఠాయిలు తినిపించలేదు.
సరే, ఇక నేను మీకు సూరజ్ గ్రామం చూపిస్తాను.
మబ్బు ఇద్దరినీ కూడా తీసుకుని సూరజ్ గ్రామానికి తీసుకువెళ్తాడు. అక్కడి ఆకాశం నారింజ, గులాబీ రంగులో నిండి ఉంటుంది. సూర్యుడి ముక్కలు చిన్న చిన్నవిగా ఆకాశంలో ఎగురుతూ ఉంటాయి. ఆర్యన్ ఇంకా కబీర్ పరిగెత్తుకుని వెళ్లి వాటిని పట్టుకుంటుంటారు. ఎంత బావుందో ఈ సూర్యుడు! ఇక్కడి ఆకాశం చూసావా, ఎంత అందంగా ఉందో! ఆర్యన్ ఇంకా కబీర్ ఆడుకుంటూ గాలి నగరానికి చేరుకుంటారు. అక్కడ బోలెడన్ని మెరిసే బొమ్మలు ఆకాశంలో ఎగురుతూ ఉంటాయి.
చూడు, బొమ్మలే బొమ్మలు. ఇదేం చోటు?
దీనిని గాలినగరం అంటారు కబీర్. ఇక్కడ అప్పుడప్పుడు గాలి చాలా ఎక్కువగా వీస్తుంది. జాగ్రత్త, ఎగిరిపోకుండా ఉండాలి.
అప్పుడే గాలి గట్టిగా వీస్తుంది. అది మబ్బుని పిల్లలని తోసేస్తుంది. కాపాడండి, కాపాడండి!
నేను ముందే చెప్పాను కదా జాగ్రత్తగా ఉండండని.
కబీర్ ఇంకా ఆర్యన్ గాలితో పాటు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ల వెనకాలే మబ్బు కూడా వాళ్ళని కాపాడ్డానికి ఎంతో వేగంగా వెళ్తూ ఉంటుంది. చివరికి మబ్బు వాళ్ళిద్దర్నీ కాపాడుతుంది. Thank you మిత్రమా, నువ్వు మమ్మల్ని కాపాడావు.
ఇందులో thank you చెప్పడానికేముంది, ఇది నా బాధ్యత. మిమ్మల్ని నాతో పాటు తీసుకొచ్చాను కదా. మీ నాన్నగారికి నేను మాటిచ్చాను, మీ ఇద్దరికీ ఏమీ కాకుండా చూసుకుంటాను అని.
మబ్బుతో పాటు ఉండి ఉండి చాలా రోజులు గడిచిపోతాయి. అందుకని కబీర్ ఇంకా ఆర్యన్కి తమ ఊరు ఇంకా అమ్మా నాన్నల జ్ఞాపకం రాలేదు. మా ఇద్దరికీ అమ్మా నాన్నలున్నారా?
ఆ, మీ ఇద్దరికీ అమ్మా నాన్నలు ఉన్నారు.
మరి మా అమ్మా నాన్నలెక్కడుంటారు? మా ఊరెక్కడుంది?
మీ అమ్మా నాన్నలు గంగాపూర్ గ్రామంలో ఉంటారు.
నాకు మా అమ్మా నాన్నల దగ్గరికి వెళ్లాలనుంది, తీసుకెళ్తావా? ఆ, నాకు కూడా మా అమ్మా నాన్నల దగ్గరికి వెళ్లాలనుంది.
లేదు, అక్కడికి వెళ్ళడం చాలా ప్రమాదకరం.
ఏం ప్రమాదం?
మీకు అర్థం కాదులే.
నాకు మా అమ్మా నాన్నల దగ్గరికి వెళ్లాలనుంది, ఎంత ప్రమాదం ఉన్నా సరే. కబీర్ ఇంకా ఆర్యన్ ఎంతో మొండిపట్టు పట్టడం వల్ల మబ్బు వాళ్ళిద్దర్నీ గంగాపూర్కి తీసుకువెళ్లాలని బయలుదేరతాడు. కబీర్ ఇంకా ఆర్యన్ తమ స్నేహితుడు మబ్బుతో పాటు గంగాపూర్కి చేరుకుంటారు. ఊర్లో చూసేసరికి ఇళ్లన్నీ కూలిపోయుంటాయి. ప్రతి చోట నీళ్లు నిండి ఉంటాయి. ఇప్పుడే వర్షం ఆగినట్టు. కబీర్ ఇంకా ఆర్యన్ తమ ఇంటికి చేరుకుంటారు. అక్కడ వాళ్లకి వాళ్ల నాన్న మాధవ్ ఇంకా మదన్ కనిపిస్తారు. తమ కొడుకుల్ని చూసి మాధవ్ ఇంకా మదన్ కళ్లల్లో కన్నీళ్లు వస్తాయి.
ఇప్పుడు మీరు ఇక్కడికెందుకు వచ్చారు? మీరిక్కడ ఉండటం చాలా ప్రమాదకరం.
ఏ ఊరంతా ఈ పరిస్థితుల్లో ఎందుకుంది?
బాబు, ఇదంతా ఆ మాన్స్టర్ మబ్బు చేసిన పని. అతనిక్కడ ఎంత వర్షం కురిపిస్తున్నాడంటే మొత్తం ఊరంతా కూడా మునిగిపోతుంది. తినడానికి కూడా ఎవ్వరికి ఏమీ దొరకడం లేదు. అంతా నీళ్లల్లో కొట్టుకుపోతుంది.
ఈ మాన్స్టర్ మబ్బు ఎవరు?
తన గురించి తెలుసుకుని మీరేం చేస్తారు? తనని ఎవ్వరూ కూడా ఆపలేరు.
నేను తన నాపుతాను. ముందు మీరు నాకు తన గురించి చెప్పండి.
తన గురించి నేను చెప్తాను.
Koo Koo T V.